నమస్తే, నేను మీ నగేష్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ముగ్గురు శ్రీనివాసులు బయటికి వెళ్ళడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయా అసెంబ్లీ నియోజకవర్గాలు, జిల్లాల్లో చక్రం తిప్పిన ఈ ముగ్గురు కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వాళ్ళ వ్యక్తిగత ప్లస్ రాజకీయ అవసరాలు, వ్యాపార అవసరాల దృష్ట్యా కూటమి పార్టీల్లోకి వెళ్ళడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇందులో నెంబర్ వన్ avanthisrinivas. ఈయన తెలుగుదేశం ప్రజారాజ్యం పార్టీ, ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో మెర్జ్ అయ్యాక కాంగ్రెస్, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. భీమిలి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు, రాష్ట్ర మంత్రి కూడా అయ్యారు. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పుడు ఈ ఆరు నెలల కాలంగా అవంతి శ్రీనివాసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకలాపాలకు దూరంగానే ఉంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన భారతీయ జనతా పార్టీలోకి ఎంట్రీ ఇవ్వడానికి పావులు కదుపుతున్నారు. ఇందుకు సంబంధించి కొందరు ముఖ్య నాయకులతో కూడా సమాలోచన జరిపారు. అక్కడి నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినందువల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన రాజీనామా చేసినట్టు తెలుస్తుంది. అయితే మాజీ మంత్రి, ప్రస్తుత శాసనసభ్యుడు గంటా శ్రీనివాసరావుతో అవంతి శ్రీనివాస్కున్న రాజకీయ విభేదాల వల్లే అవంతి శ్రీనివాస్ తెలుగుదేశం పార్టీ వైపు కాకుండా భారతీయ జనతా పార్టీ వైపు చూశారని చెప్పేసి మనకు సమాచారం అందుతూ ఉంటుంది. ఇక grandhisrinivas, ఈయన తొలుత కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీ, అక్కడి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి మొన్న ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి grandhisrinivas Bhimavaram నుంచి ఓటమి పాలయ్యాక ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలో చేరడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. ప్రస్తుతం అక్కడ తెలుగుదేశం పార్టీకి మాజీ రాజ్యసభ సభ్యురాలు శ్రీమతి తోట సీతామహాలక్ష్మి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. అయితే ఆమె నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ అంత బలంగా లేదనే ఒక అభిప్రాయం పార్టీ పెద్దల్లో ఉంది. సో ఈ కారణంగా తను తెలుగుదేశం పార్టీలోకి జంప్ చేస్తే అక్కడ తనకు లక్కు తగిలి తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి కావచ్చు అనే ఒక ఎత్తుగడతో grandhisrinivas వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాడు. ఇక తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఇప్పటికే ఆ పార్టీ పెద్ద నాయకులతో చర్చలు జరిపారు, సఫలమయ్యాయి. అందువల్ల ఆయన ఈ స్టెప్ తీసుకున్నట్లు మనకు తెలుస్తూ ఉంది. అయితే తెలుగుదేశం పార్టీలోకి grandhisrinivas చేరికను తోట సీతామహాలక్ష్మి వర్గం ఏ రకంగా స్వాగతిస్తుంది అనేది ఇప్పుడు అక్కడ చర్చనీయాంశమైంది. అలాగే ఇంకొక శ్రీనివాస్, ఈయన ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్, ఆళ్ల నాని అని కూడా అంటారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పంతొమ్మిదిలో ఏలూరు నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఉప ముఖ్యమంత్రి కూడా అయ్యారు. సో రెండు వేల పద్నాలుగులో ఆయన ఏలూరు నుంచి పోటీ చేసి ఓడిపోయిన సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన్ను ఎమ్మెల్సీని కూడా చేసింది. సో ఈ ఎన్నికలు అయిపోయాయి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా నాని కాస్త పార్టీ పట్ల విముఖతతో ఉన్నారు, పార్టీ కార్యక్రమాలకు కూడా దూరమయ్యారు. కొన్ని రోజుల క్రితం అంటే ఒక మూడు నాలుగు నెలల క్రితం పార్టీకి కూడా రాజీనామా చేసి ఇక నేను ఏ పార్టీలోకి వెళ్ళను, రాజకీయాల నుంచి శాశ్వతంగా నిష్క్రమిస్తున్నానని చెప్పేసి కూడా ఆయన ప్రకటన చేశారు. ఆ తరువాత నాని మళ్ళీ మనసు మార్చుకొని రాజకీయాల్లోనే కొనసాగాలనే ఒక ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలో చేరడానికి మంత్రి నారా లోకేష్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో చర్చలు ఆయన తరపున జరిపించారు. వాళ్ళు కూడా ఓకే అన్నారు. అయితే అక్కడ స్థానిక ఎమ్మెల్యే బడేటి బుజ్జి ఆళ్ల నాని తెలుగుదేశం పార్టీలో చేరడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వచ్చారు. ఆయనకు సంబంధించిన మనుషులతో సోషల్ మీడియాలో ఆళ్ల నాని మీద తీవ్రమైన పోస్టింగ్లు పెట్టించడం, కామెంట్లు చేయించడం, ఆళ్ల నాని తెలుగుదేశం పార్టీలో చేరడానికి తాము ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పేసి అభ్యంతరాలు సోషల్ మీడియా ద్వారా వ్యక్తం చేయడంతో ఆళ్ల నాని తెలుగుదేశం పార్టీ చేరిక వాయిదా పడుతూ వచ్చింది. అయితే ఇక్కడ ఆళ్ల నానికి బడేటి బుజ్జికి మధ్య సయోధ్య కుదిర్చే బాధ్యతను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రి అచ్చెన్నాయుడు గారికి అప్పగించారు. ఆయన కొంతకాలంగా వీరిద్దరి మధ్య చర్చలు జరిపి జరిపి ఎట్టకేలకు వారి మధ్య రాజీ కుదర్చడం వల్లే ఆళ్ల నాని ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరికకు రంగం సిద్ధమైందని చెప్పి తెలుస్తూ ఉంది.